ఏ ఊరు నుంచి వచ్చావమ్మా నువ్వు?
కోల్పల్లి నుంచి వచ్చాం.
కోల్పల్లి నుంచి వచ్చావా? ఇప్పుడు మీటింగ్ ఎవరిది ఇది?
వైఎస్ఆర్ది.
మరి వైఎస్ఆర్ ఎంత ఇచ్చారమ్మా డబ్బులు?
2000, 200.
200 ఇస్తున్నారమ్మా. భోజనం చేశారమ్మా?
భోజనం అన్న క్యాంటీన్లో చేసాం.
అన్నా క్యాంటీన్లో చేసామమ్మా. మరి వైఎస్ఆర్కి వచ్చి అన్నా క్యాంటీన్లో భోజనం చేసావు.
ఫోన్ చేసాం.
ఎవరు అన్నా క్యాంటీన్ అంటే ఎవరిదే?
ఇదే చంద్రబాబు నాయుడుది
నీకు పెన్షన్ ఇస్తున్నారమ్మా?
ఇస్తున్నారు 2000.
ఎంతమ్మా? ఓటు ఎవరికి వేస్తావమ్మా?
చంద్రబాబు నాయుడుకే.
కానీ డబ్బుల కోసం వైఎస్ఆర్ మీటింగ్ వచ్చావమ్మా?
ఈడికి వచ్చాము అంతే. అందరూ వచ్చారు, మేము వచ్చాం.
మీటింగ్ వచ్చారు, వైఎస్ఆర్ మీటింగ్ వచ్చారమ్మా. అమ్మా 2000 పెన్షన్ తీసుకుంటున్నావా? ఎవరు ఇస్తున్నారు?
నాకు పేరు మర్చిపోయాను.
అలా కాదమ్మా, గవర్నమెంట్ నాయకుడు ఎవడిస్తున్నాడు?
ఇదే చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడా? మరి ఓటు ఎవరికి వేస్తారు మీరు?
చంద్రబాబుకి వేస్తారా? నేను ఏమిచ్చుకుంటలేదు బాబా,
నువ్వు నేర్చుకుంటా. ఓటు ఎవరికి వేస్తావమ్మా నువ్వు?
చంద్రబాబుకి వేస్తున్నారు కదా,
మరి మీటింగ్ కోసం, మీటింగ్కి మామూలుగా అయ్యి బాబు.
అలా డబ్బులు ఇస్తున్నారని వచ్చాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.